Very good evening all of you once again. Yeah, done. So last క్లాస్లో మనం క్లియర్గా S A P F I C O S four HANA క్లియర్గా మనం డెమో అనేది డిస్కషన్ చేయడం జరిగింది. ఓకే, సో ఒక ఎస్ఏపిగా మీరు కోర్స్ నేర్చుకున్న తర్వాత మీరు అక్కడ చేయవలసిన పనులేంటి అనేది టుడే క్లాస్లో డిస్కషన్ చేస్తాం. ఓకే, ఇప్పుడు roles and responsibilities అంటారు. ఈ roles and responsibilities ఒక జాబ్లోకి నువ్వు ఆన్ సైట్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ యాజ్ ఎ ఎఫ్ఐ కన్సల్టెంట్గా నువ్వు చేయవలసిన రియల్ టైం వర్క్ ఏంటి, తర్వాత నువ్వు నీ యొక్క టీంని ఏ విధంగా నువ్వు నువ్వు ఒక టీంని ఏ విధంగా మెయింటైన్ చేయాలి అనేది కూడా నువ్వు చెక్ చేయాల్సి వస్తుంది. ఓకే, సో ఇలాంటి వర్క్స్ నువ్వు చేయాల్సి వస్తుంది. roles and responsibilities తెలుసుకున్నాం. లాస్ట్ క్లాస్లో డెమోలో మనము ఎస్ఏపి ఎందుకు నేర్చుకోవాలి, దానికి ఫ్రెషర్గా ఎలా ఉంటాయి, ఎక్స్పీరియన్స్గా ఎలా ఉంటాయి, ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఎన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఓకే, సో ఎస్ ఫోర్ HANA ఏంటి, ఈసీసీ సిక్స్ పాయింట్ జీరోకి ఎస్ ఫోర్ హనాకి డిఫరెన్స్ ఏంటి, ఓకే, సో తర్వాత దాని యొక్క ఫ్రేమ్ ఎలా ఉంటుంది అనేది కూడా క్లియర్గా మనం డిస్కషన్ చేయడం జరిగింది. సో ఈరోజు roles and responsibilities అంటే ఏంటో క్లియర్గా తెలుసుకున్నాం. తర్వాత క్లయింట్ అంటే ఎవరు, ఆ క్లయింట్స్ ఏ విధంగా మనకు ఎఫ్ఐ కన్సల్టెంట్కు అవకాశాలు ఇస్తారు సాఫ్ట్వేర్ కంపెనీస్, ఇవన్నీ కూడా టుడే క్లాస్లో డిస్కస్ చేద్దాం. ఓకే, డన్. ఆఫ్టర్ క్లాస్ అయిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. Yeah, okay, done. P P T కనపడుతుందా? వన్స్ ఒకసారి కన్ఫర్మ్ చేయండి.
Yes, sir.
Yeah, done guys.
Yes, sir.
కనిపిస్తుంది సార్.
చూడండి, S A P F I C O S four HANA consultants roles and responsibilities. Okay, ఇక్కడ యాజ్ ఏ ఎఫ్ఐ కన్సల్టెంట్ చేయవలసిన వర్క్ ఏంటి? ఇక్కడ ఎఫ్ఐ అంటే ఫైనాన్స్, సిఓ అంటే కంట్రోలింగ్. ఎఫ్ఐ అంటే ఫైనాన్స్, సిఓ అంటే కంట్రోలింగ్. ఓకే, ఇప్పుడు మీకు కొత్తగా జాబ్ వచ్చిందండి. కొత్తగా జాబ్ వచ్చిన తర్వాత సో మీరు ఆన్ సైట్కి వెళ్ళారు, ఒక క్లయింట్ బిజినెస్ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఆ క్లయింట్ యొక్క బిజినెస్ సర్వీసా, ట్రేడింగా, మ్యానుఫ్యాక్చరింగా, సర్వీసా, ట్రేడింగా, మ్యానుఫ్యాక్చరింగా, సో ఇవన్నీ కూడా ఫస్ట్ అనాలసిస్ చేయాలి. ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు, ఎంతమంది సప్లయర్స్ ఉన్నారు, ఇండియాలో ఎంతమంది ఉన్నారు, అదర్ కంట్రీస్లో ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, మార్కెట్ వాళ్ళ టర్న్ ఓవర్ ఎంత, ఇవన్నీ కూడా as a F I C O consultant analysis చేయాలి వారి యొక్క బిజినెస్ని. తర్వాత ఆ యొక్క ప్రాజెక్టు మనకు వచ్చిన తర్వాత మనకు ఎంతమంది ఎవరెవరు అవసరం అవుతారు, ఎఫ్ఐ కన్సల్టెంట్స్ ఎంతమంది అవసరమవుతారు, ఎండ్ యూజర్స్ ఎంతమంది అవసరం అవుతారు, S D consultant, M M consultant, okay, ఎంత టైమింగ్ మనకు కావాలి అనేది డిజైన్ చేసుకోవాల్సి వస్తుంది. Then so ఆ కంపెనీ యొక్క బిజినెస్ టర్న్ ఓవర్ని బట్టి కాన్ఫిగరేషన్స్ అన్నీ చేయాలి. ఓకే, కాన్ఫిగరేషన్స్ అన్నీ కూడా మనం చేయాల్సి వస్తుంది. ఓకే, ఆ కాన్ఫిగరేషన్స్ ఏంటి, మీరు పర్చేజ్ ఎంట్రీ చేయాలన్నా సేల్స్ ఎంట్రీ చేయాలన్నా కాన్ఫిగరేషన్స్ అన్నీ కూడా మనం ఫస్ట్ బ్యాక్ ఎండ్లో, మీరు ఎఫ్ఐ కోర్స్ ఏదైతే నేర్చుకుంటున్నారో బ్యాక్ ఎండ్లో మీరంతా ప్రెజర్ పడతారు. బ్యాక్ ఎండ్లో మీరు టోటల్ వర్క్ ప్రెజర్ అంతా మీరు తీసుకుంటారు, ఎందుకంటే మీకు ప్యాకేజీ కూడా హై లెవెల్లో ఉంటుంది. ఓకే, తర్వాత వాటన్నిటినీ కాన్ఫిగరేషన్ చేసిన తర్వాత టెస్టింగ్ చేస్తారు, అవన్నీ కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా లేదా అనేసి. తర్వాత వాటిని డాక్యుమెంటేషన్ రూపంలో ప్రిపేర్ చేసి ఫైనల్గా వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటే సపోర్ట్ కూడా చేస్తారు. ఇది బ్రీఫ్ ఇంట్రడక్షన్ అబౌట్ ఎస్ఏపి పై పైన. ఓకే, సో తర్వాత మనం చూసుకుంటే స్టెప్ బై స్టెప్ వీటిలో రోల్స్ రెస్పాన్సిబిలిటీస్ అంటే తెలుసుకున్నాం. ఫస్ట్ వన్ మనకి టూ టైప్స్ ఉంటాయి, strategic level, operational level. Okay, strategic లెవెల్లో ఏం చేస్తాం, ఆపరేషనల్ లెవెల్లో ఏం చేస్తాం అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఓకే, స్ట్రాటజిక్ లెవెల్ చూడండి. ఫస్ట్ ఏం చేస్తామంటే ప్లానింగ్ చేస్తాం. ప్లానింగ్ అంటే ఏంటి సార్ అనేది మీకు డౌట్ వస్తుంది. ప్లానింగ్ అంటే ఏంటి సార్ అనేది మీకు డౌట్ వస్తుంది అనమాట. Based on business financial requirements, plan and architect based on S A P using the F I C O model under the guidance of the head functional delivery or projects. Okay, ఈ ప్లానింగ్లో ఏంటంటే ఇప్పుడు మొట్టమొదటిగా మనకు వైజాగ్ స్టీల్ కంపెనీ ఉంది. వారు టాలీలోనో ఎక్సెల్లోనే వాళ్ళ కంపెనీ యొక్క అకౌంట్స్ని మెయింటైన్ చేస్తున్నారు. వారు first time S A P software installation చేసి ఎస్ఏపి సాఫ్ట్వేర్ని ఇన్స్టలేషన్ చేసి ఓకే ఆ కంపెనీలో వాళ్ళు అకౌంట్స్ మెయింటైన్ చేయాలనుకుంటున్నారు. ఓకే, ఆ కంపెనీలో అకౌంట్స్ అనేది మెయింటైన్ చేయాలనుకుంటున్నారు. అలాంటి సిచ్యువేషన్స్లో ఎస్ఏపి సాఫ్ట్వేర్ వారికి ఎవరు వచ్చి ఇన్స్టలేషన్ చేస్తారు అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు మార్కెట్లో చూస్తూ ఉంటారు, పెద్ద పెద్ద కంపెనీలు బిడ్ బిడ్ కండక్ట్ చేస్తారు. బిడ్ బిడ్ అంటే ఏంటి మా? బిడ్ అంటే ఏంటండి? Anyone, what is the meaning of bid? ఏంటి
అంటే బార్గెనింగ్ లైక్
చెప్పాలి? ఏంటి
అంటే మా అంటే అమౌంట్ అని ఎంత కావాలో మాట్లాడుకుంటారు డిఫరెంట్ వెండర్స్ తోటి.
ఇంకా కరెక్ట్ మీనింగ్ తెలియాలి. రేపు ఇంటర్వ్యూలో అడుగుతారు ఇవి, what is the meaning of bid అంటారు.
చెప్పండి, తెలిసిన కాడ చెప్పండి, ప్రాబ్లం లేదు.
Contract between that contract is like contract.
Very good, very good, super, well said, బాగా చెప్పావు. బిడ్ అంటే it is a one type of meeting, వేలంపాట. ఓకే, ఒక కాంట్రాక్ట్ ఎక్కువ చెప్పాలంటే. అంటే ఇప్పుడు వైజాగ్ స్టీల్ కంపెనీ ఏం చేస్తుంది, ఒక పది సాఫ్ట్వేర్ కంపెనీస్ని బిడ్కి పిలుస్తుంది. సో పిలిచి చెప్తుంది, సార్ ఒకరు విప్రో వస్తారు, టీసీఎస్ వస్తారు, మైక్రోసాఫ్ట్ వస్తారు, ఓకే క్యాప్జెమినీ వస్తారు, వీళ్ళందరూ వస్తారు. వచ్చిన తర్వాత సార్ మా యొక్క కంపెనీ యొక్క డేటాని ఫస్ట్ టైం ఎస్ఏపీలోకి మ్యాప్ చేయాలనుకుంటున్నాము, ప్రాసెసింగ్ చేయాలనుకుంటున్నాము, మీకు ఎంత టైం పడుతుంది, ఎంత బడ్జెట్ అవుతుంది, ఎంత టైం పడుతుంది, ఎంత బడ్జెట్ అవుతుంది అని అడుగుతారు. ఎవరు? వైజాగ్ స్టీల్ కంపెనీ వాళ్ళు సాఫ్ట్వేర్ కంపెనీస్ని అడుగుతారు. సో అక్కడ ఒకరేమో టీసీఎస్ కంపెనీ ఏమో ఫైవ్ క్రోర్స్ అంటుంది, వన్ ఇయర్ టైం కావాలంటుంది. ఓకే, విప్రో కంపెనీ ఏమో ఫోర్ క్రోర్స్ అంటది, టూ ఇయర్స్ టైం కావాలంటుంది. తర్వాత క్యాప్ జెమిని ఏమో మనకి త్రీ క్రోర్స్ అంటది, త్రీ ఇయర్స్ కావాలంటది. సో వారికి ఎవరైతే ముందుగా స్పీడ్గా వర్క్ను చేయగలుగుతారో, తక్కువ అమౌంట్ ఎవరు చెప్పగలుగుతారో వారికే ప్రాజెక్ట్ అనేది ఇస్తారు వైజాగ్ స్టీల్ కంపెనీ వాళ్ళు. ఓకే, సో రేట్ ఎక్కువ ఉంటుంది, టైం ఎక్కువ పడుతుందంటే వాళ్ళు ఇవ్వరు. ఎవరు ఎక్కువ వేలంపాట పడతారో వాళ్ళకే ఫైనల్గా వస్తుంది. ఓకే, సో ఆ విధంగా ఒక బిడ్కి పిలిచి ప్లానింగ్ ప్రకారంగా ఆ సాఫ్ట్వేర్ కంపెనీస్కి సెలెక్ట్ చేసుకుంటుంది. IT companies అన్నీ వస్తాయి, దాంట్లో ఒక కంపెనీకి ఆ వైజాగ్ స్టీల్ కంపెనీ అనే వాళ్ళు వాళ్ళ యొక్క ప్రాజెక్ట్ని ఇస్తారు. ఇచ్చిన తర్వాత పిక్ చేసుకుంటారు. ఓకే, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి? ఇప్పుడు టీసీఎస్ కంపెనీ పిక్ చేసుకుంది ఆ యొక్క ప్రాజెక్ట్ని. పిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి చెప్పండి? ప్రాజెక్ట్ వచ్చిందండి, టీసీఎస్ కంపెనీ వేలంపాటకు పోయింది, ప్రాజెక్ట్ వచ్చింది. నెక్స్ట్ టీసీఎస్ కంపెనీ ఏం చేయాలి? నెక్స్ట్ ఫర్దర్ ప్రాసెస్ ఏం చేయాలి చెప్పండి? ఫర్దర్ ప్రాసెస్ ఏం చేయాలి TCS company?
Man power resource everything మనం రెడీ చేసుకోవాలి.
రిసోర్సెస్ తీసుకోవాలి సార్.
ఆ ప్రాజెక్టు ఇమీడియట్గా స్టార్ట్ చేయాలంటే ఏం చేయాలి? డిజైన్ చేసుకోవాలి.
Then plan చేయాలి.
ఓకేనా? ఎంప్లాయీస్ ఎంతమంది కావాలి, దాంట్లో ఫంక్షనల్ కన్సల్టెంట్స్ ఎంతమంది కావాలి, టెక్నికల్ కన్సల్టెంట్స్ ఎంతమంది కావాలి, టీమ్ సైజ్ ఎంత కావాలి, ఇవన్నీ కూడా ఓకే రెడీ చేసుకోవాలి. F I C O, M M, S D, Q M, P P, ABAP, basis, B I, B W. So వీరందరినీ కూడా హండ్రెడ్ పర్సెంట్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఒక సెవెంటీ మెంబర్స్ అనుకో ఒక ప్రాజెక్ట్లో, దాంట్లో ఒక ఐదారు మంది ఎఫ్ఐ కన్సల్టెంట్స్ ఉంటారు.
Project manager conduct kick off meetings client with colleagues. Okay, ఈ కిక్ ఆఫ్ మీటింగ్స్ అంటే ఏంటి? కొలీగ్స్తో తర్వాత క్లయింట్స్తో క్రియేట్ చేస్తారు మీటింగ్స్. ఎందుకోసం? ఆ కంపెనీ యొక్క ప్రాసెస్ మొత్తం తెలుసుకోవడానికి కోసం, ఆ బిజినెస్ ప్రాసెస్ మొత్తం కూడా. ఆ ప్రాజెక్ట్ గోల్ ఏంటి, ప్రాజెక్ట్ ఆబ్జెక్టివ్ ఏంటి, ఎస్ఎల్ఏ సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్ ఎన్ని నెలల్లో కంప్లీట్ చేయాలి ప్రాజెక్ట్ని. ఒక సినిమాకు ఇప్పుడు ఒక సినిమా హీరో హీరోయిన్స్ సైన్ చేయాలి కదా ఫస్ట్, ఈ సినిమా మేము చేస్తున్నాము అని సైన్ చేయించుకుంటారు ఫస్ట్ బాండ్ పేపర్ మీద. అలాగే ఇక్కడ S L A S L A service level agreement అంటారు. ఇక్కడ కూడా ఒక బాండ్ లాగా చేసుకుంటారు. Business process of the client, ఆ బిజినెస్ యొక్క ప్రో ప్రాసెస్ మొత్తం ఆబ్జెక్టివ్ గోల్ అన్నీ రెడీ చేసి ప్లానింగ్ చేసుకుంటారు ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత. నెక్స్ట్ ఏం చేస్తారు? Operational requirements gathering and design. Requirements gathering and design. ఇక్కడ ఏం చేస్తామంటే ఇంకా కొంచెం డెప్త్గా పోయి ఫస్ట్ ఆ క్లయింట్స్తో కిక్ ఆఫ్ మీటింగ్స్ కండక్ట్ చేస్తాం కదా, ఆ వెళ్ళిన తర్వాత కంపెనీస్ ఇండియాలో ఉన్నాయా, అదర్ కంట్రీస్లో ఉన్నాయా, బ్రాంచెస్ ఇండియాలో ఉన్నాయా, అదర్ కంట్రీస్లో ఉన్నాయా, బిజినెస్ ఏరియాస్ ఇండియాలో ఉన్నాయా, అదర్ కంట్రీస్లో ఉన్నాయా, వెండర్స్ ఇండియాలో ఉన్నారా, అదర్ కంట్రీస్లో ఉన్నారా, కస్టమర్స్ ఓన్లీ డొమెస్టిక్లో ఉన్నారా, అదర్ కంట్రీస్లో ఉన్నారా, ఇవన్నీ కూడా మనము తెలుసుకోవడం జరుగుతుంది. రిక్వైర్మెంట్స్ గ్యాదరింగ్ అండ్ డిజైన్ అంటారు ఆపరేషనల్లో. ఓకే, దీంట్లో మొట్టమొదటిగా దీన్ని ఏమని పిలిచేస్తారంటే as is information, as is and to be, ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. యాజ్ is information అంటే ఏంటి? It is provided by client, it is provided by client. Okay, ఒక క్లయింట్ దగ్గరికి మనం వెళ్ళి ఒక క్లయింట్ దగ్గరికి మనం వెళ్ళి టోటల్ ఆ కంపెనీ యొక్క మొత్తం జీవిత చరిత్ర తెలుసుకోవడం, దీన్నే యాజ్ is information అంటాం. టు బి ఇన్ఫర్మేషన్ అంటే ఏంటి? మనం ఆ కంపెనీ యొక్క టోటల్ ప్రాసెస్ని తెలుసుకొని ఒక ఫ్యూచర్ డాక్యుమెంట్ లేదా ఎస్టిమేటెడ్ డాక్యుమెంట్ లేదా ఎస్ఏపి డాక్యుమెంట్ రెడీ చేసి మనం ఏం చేస్తాం, ఆ యొక్క క్లయింట్కి ఫైనల్గా ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఇది మీ కంపెనీ యొక్క డీటెయిల్స్ అని సబ్మిట్ చేస్తాం. దాన్ని టు బి ఇన్ఫర్మేషన్ అంటాం. Gap analysis, difference between as is or to be. ఆ యాజ్ is ఇన్ఫర్మేషన్లో మనం ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ తీసుకోలేకపోయినా, లేదంటే టు బి ఇన్ఫర్మేషన్లో ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయినా ఎక్కడ గ్యాప్ వచ్చింది అనేది మనం తెలుసుకోవాలి. తర్వాత scope document, it is an agreement, time line and reports. In టైంలో ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసే విధంగా మనం సరి చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, అది main operational requirements gathering and design అని చెప్తాం. ఓకే, తర్వాత ఆపరేషనల్లోనే మళ్ళీ ఇంప్లిమెంటేషన్ ఉంటుంది. ఇంప్లిమెంటేషన్ ఫస్ట్ ప్లానింగ్, ప్లానింగ్లో మనం ఎంప్లాయీస్ ఎంతమంది కావాలో తెలుసుకుంటాం. తర్వాత బ్లూ ప్రింట్. ఇప్పుడు మనము ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలంటే ఫస్ట్ ఆ బిల్డింగ్ సంబంధించి బ్లూ ప్రింట్ అనేది ఒకటి కావాలి కదా. ఎటుపక్క మనకు డైనింగ్ హాల్ ఉండాలి, ఎటుపక్క బెడ్రూమ్ ఉండాలి, ఎటుపక్క మనకు హాల్ ఉండాలి, ఎటుపక్క మనకి ఇవన్నీ ఉంటాయి కదా. అలా ఫస్ట్ ఏ కంపెనీదైనా ఒక బ్లూ ప్రింట్ డాక్యుమెంటేషన్ మొత్తం రెడీ చేసుకుంటారు.
తర్వాత అది కంపెనీ సర్వీసా లేదంటే మ్యానుఫ్యాక్చరింగా లేదంటే మనకి ట్రేడింగా, అప్పుడు కాన్ఫిగరేషన్స్ అన్నీ స్టార్ట్ చేస్తారు. Accounts payable, accounts receivables, accounts, తర్వాత asset accounting, goods and services tax, ఇలా అన్నీ కూడా. తర్వాత టెస్టింగ్ చేస్తారు, అవన్నీ కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా లేదా, unit testing, security testing and user acceptance testing జరుగుతుంది. ఓకే, తర్వాత ఫైనల్గా go live, real time transactions posting at client place. అప్పుడు రియల్ టైంలోకి వెళ్ళి క్లయింట్స్ ఎంట్రీస్ పాస్ చేస్తారు. దీంట్లో హండ్రెడ్లో బేస్ లైన్ కాన్ఫిగరేషన్స్ వచ్చేసి డైలీ యాక్టివిటీస్ జరుగుతాయి ఎయిటీ పర్సెంట్. తర్వాత ఫైనల్ కాన్ఫిగరేషన్ వచ్చేసి ట్వంటీ పర్సెంట్ వీళ్ళు మధ్యలో అవసరం అవుతారు, వీళ్ళు మధ్యలో వస్తారు, integrations part, okay, S D, M M, P P Q వీళ్ళందరూ మధ్యలో ఎంటర్ అవుతారు. ఓకే, ఎయిటీ పర్సెంట్ వర్క్ అంతా ఎఫ్ఐ కన్సల్టెంటే చేస్తాడు బేస్ లైన్ కాన్ఫిగరేషన్స్ అంతా. మీకు ఇంటర్వ్యూలో అడిగినప్పుడు కూడా చెప్పగలగాలి ఇవన్నీ. తర్వాత troubleshooting and supporting project, troubleshooting and supporting project. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే perform break or fix analysis and recommended solutions for finance related processes, identify integration issues and develop solutions to these issues, work with the service desk to facilitate incident and problem resolutions. Okay, ఇప్పుడు సపోర్టింగ్ అనేది ఎప్పుడు జరుగుతుంది? ఇప్పుడు మనం అక్కడ ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ చేసిన తర్వాత ఏవైనా ఇష్యూస్ వచ్చినా, ఓకే, తర్వాత మనకి బగ్స్ వచ్చినా, ఓకే, ఏదైనా మనకి ఎర్రర్స్ వచ్చినా మనం కంపల్సరీగా ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యే లోపల ఏవైనా జరుగుతూ ఉన్నా మనం వారికి కంటిన్యూస్గా సపోర్టింగ్ చేస్తూ ఉండాలి, కంటిన్యూస్గా సపోర్టింగ్ చేస్తూ ఉండాలి. దీన్ని మనం టికెటింగ్ టూల్స్ లేదా దీన్ని ఎట్లా పంపిస్తారంటే సర్వీస్ now salmon అని మన ఈమెయిల్స్ ఏ విధంగా పంపిస్తామో అలా ఒక సర్వీస్ ఒకటి ఉంటుంది. ఓకే, సో దాని నుంచి పంపిస్తారు. ఓకే, ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు P one P two high high priority tickets అంటాం. ఇది టూ అవర్స్ లేదా సిక్స్ అవర్స్ లోపల కంప్లీట్ చేయాలి, టూ అవర్స్ లేదా సిక్స్ అవర్స్ లోపల కంప్లీట్ చేయాలి. తర్వాత P three and P four medium or low, three days or four days లోపల దాన్ని చేయొచ్చు, ప్రాబ్లం లేదు, అంత ఇంపార్టెంట్ ఏమి ఉండదు. వర్క్ చేసేటప్పుడు మధ్యలో ఏదైనా వర్క్ జరిగి ఆగిపోయినప్పుడు, ఎర్రర్ వచ్చినప్పుడు టూ అవర్స్ సిక్స్ అవర్స్ లోపల మనం సపోర్టింగ్ తీసుకుని వాళ్ళకి ఇమీడియట్గా సాల్వ్ చేయాలి, లేదంటే వర్క్ అనేది మధ్యలో ఆగిపోతుంది. అది మెయిన్ అనమాట. ఓకే, సో అది వీటిని సపోర్టింగ్ ప్రాజెక్ట్. ఇప్పుడు మీరు ఎఫ్ఐసిఓ కన్సల్టెంట్గా జాబ్ వచ్చినా మీకు డైరెక్ట్గా ఆన్సైట్ లేక పంపించలేరు, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని ఫస్ట్ అబ్జర్వ్ చేస్తారు, అబ్జర్వ్ చేసిన తర్వాత సపోర్టింగ్లో కూర్చోబెడతారు. మీ సూపర్ సీనియర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు మెయింటైన్ చేస్తారు. ఏమైనా మధ్యలో నీ అవసరం ఏమైనా ఉంటే అప్పుడు తీసుకుంటారు. అంతవరకు నేను ఆల్రెడీ ఓల్డ్ ప్రాజెక్ట్స్ ఉంటాయి కదా, వాళ్ళకి ఏమైనా సర్వీస్ చేయమని సపోర్టింగ్లో కూడా కూర్చోబెట్టడానికి ఛాన్సెస్ ఉంటుంది. అది కూడా మీరు గమనించాలి. ఓకే, చూడండి.
Next training. So provide application support and training to the end users. Clarify processes to end users and business stakeholders as required. Keep abreast of S A P releases, enhancements, new functionality and perform application research. Okay, ఇప్పుడు ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ జరిగిన తర్వాత ఆ కంపెనీలోకి ఎండ్ యూజర్స్ అంటే ఎండ్ యూజర్స్ అంటే ఏంటి, వీళ్ళు ఎక్కువ ప్రెజర్ తీసుకోరు. Just purchase, sales, expenses, incomes ఈ ట్రాన్సాక్షన్స్ మాత్రమే పోస్ట్ చేస్తారు. బ్యాక్ ఎండ్లో కాన్ఫిగరేషన్స్ అన్నీ ఆ టెన్షన్, ఆ వర్క్ ప్రెజర్ వీళ్ళు తీసుకోరు, ఎందుకంటే వీళ్ళకి శాలరీస్ కూడా తక్కువగా ఉంటాయి. సో అదనమాట. తర్వాత ఓకే, తర్వాత ఆ యొక్క కస్టమర్స్కి ఏమైనా కొత్త రిక్వైర్మెంట్స్ ఏమైనా కావాల్సిందంటే ఏమైనా అడగడము, లేదంటే ఏమైనా అప్డేట్ అవ్వేటప్పుడు సాఫ్ట్వేర్ని దాన్ని అప్డేట్ చేయడము, ఇవన్నీ కూడా ట్రైనింగ్లో ఎలా చేయాలి అని యాజ్ ఏ ఎఫ్ఐ కన్సల్టెంట్ అక్కడ వర్క్ చేసే ఎంప్లాయీస్కి ముందుగానే ఒక one week ten day ten days training క్లియర్గా ఇస్తాడు టోటల్గా. ఓకే, దీన్ని ట్రైనింగ్ అంటారు. తర్వాత documentation and compliance. Documentation and compliance. Create and maintain all requirement technical documentation for as is methodology and processes around S A P F I C O and other projects allotted. Provide detailed transaction information to internal and external auditors as required. Okay, ఇక్కడ డాక్యుమెంటేషన్ అండ్ కంప్లైన్స్ అని చెప్పాము కదా, ఇక్కడ ఏం జరుగుతుంది అని మీరు చూసుకున్నట్లయితే, సో లైక్ ఇప్పుడు ప్రాజెక్ట్ మొత్తం చేసిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఒక ప్రాజెక్ట్ డాక్యుమెంటేషన్ వాళ్ళకి మనం ప్రొవైడ్ చేస్తాం. నువ్వు చేసిన కాన్ఫిగరేషన్స్ అన్నీ టోటల్గా వర్క్ ప్రాసెస్ మొత్తం ఒక డాక్యుమెంటేషన్లో రెడీ చేసి నువ్వు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఒక సినిమా స్టోరీ ఎలా రాస్తారు ఒక పేపర్ మీద, అదేవిధంగా నువ్వు ఆ కంపెనీలో ఏం అనాలిసిస్ చేశావు, ఆ కంపెనీ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని నువ్వు ప్రాజెక్ట్స్ని ఏ విధంగా కంప్లీట్ చేశావు, తర్వాత ఈ కంపెనీలో ఇంటర్నల్గా ఎక్స్ట్రా ఎక్స్టర్నల్గా కానీ ఆడిటర్స్ ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ చేయాల్సి వస్తుంది. డాక్యుమెంటేషన్ అండ్ కంప్లైనెన్స్ అని అంటారు. తర్వాత M I S and reports. Configure, develop financial reports as required by the functional team. Configure and develop financial reports as required by the functional team. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఎంఐఎస్ అండ్ రిపోర్ట్స్ అని చెప్తారు. ఓకే, లాస్ట్గా మనం ఏం చేస్తామంటే ఆ డాక్యుమెంటేషన్తో పాటు మొత్తం ఒక లిస్ట్ ఉంటుంది, రిపోర్ట్స్, వాళ్ళు చేసిన రిపోర్ట్స్ త్రూ ఫంక్షనల్ టీమ్ ద్వారా ఆ క్లయింట్కి సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఇది మీ యొక్క ఫైనల్ కంపెనీ యొక్క ఇన్ఫర్మేషన్.
అని క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. క్లియర్గా వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీటిని మనం roles and responsibilities, F I consultant యొక్క roles and responsibilities అని మనం చెప్పుకోవడం జరుగుతుంది. రేపు ఇంటర్వ్యూలో మీకు అడిగినప్పుడు ఒకవేళ ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టుకుని మీరు వెళితే, సో రియల్ టైంలో మీరు ఏమేం చేశారు, ఎక్కడెక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు, మీ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి అనేది వాళ్ళు అడిగినప్పుడు మీరు ఏమేం చేశారో దాని ప్రాసెస్ ఇక్కడ మీరు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. దీన్నే ఎస్ఏపి ఎఫ్ఐసిఓ కన్సల్టెంట్ యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ అని మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే, సో ఎనీ డౌట్స్? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? Any one clear?
Yes yes sir.
ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి. Shanmukh and Karthik, Mobina, Suresh, Pratyusha, any doubts? Yeah, clear?
Yes sir.